ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఆగిపోవచ్చా, ముందుకెళ్ళాలా? ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత సున్నాలు పెరుగుతాయి తప్ప ఏం పెరగదు. అప్పుడు ఏం కావాలి? నేమ్ అండ్ ఫేమ్ కావాలి. నేమ్ అండ్ ఫేము ఇలాంటి ఆతిథ్యాలు ఇచ్చినందుకు, ప్లస్ మనం సమాజానికి ఎంత చేస్తున్నాము, ఏం బిజినెస్ చేస్తున్నాము, ఎంత పైకి రావాలి అన్నదాన్ని నేమ్ అండ్ ఫేమ్. ఇప్పుడు నాకు కూడా ఫ్రెండ్స్ ఉన్నారు, ఒక 500 crores, 1000 crores, కానీ ఇంటికాడే ఉంటారు, ఇంటికాడే చేస్తారు, ఎవరినో కలవరు. వాళ్ళు ఆస్తి పెంచుకున్నంత మాత్రాన నాకున్న దాంట్లో 10% కూడా పేరు లేదు అక్కడ. ఎందుకు? మనం సమాజంలో తిరుగుతూ మనం ఇంటికాడ ఉండిపోయామనుకో ఎవరో పిలవరు. ఒకసారి కార్డు ఇస్తాడు పెళ్లికి రమ్మని, తర్వాత వెళ్ళకపోతే ఎవరో పిలవరు, మనం ఐసోలేట్ అయిపోతాం. ఎప్పుడైతే సమాజంలో ఉంటామో గుర్తించి మన ఇంటికి 10 మంది వచ్చి, మా మిస్సెస్ అంటే ఒక రోజున 10 పెళ్ళిళ్ళు, 10 ఫంక్షన్స్ కూడా అటెండ్ అవుతాయి. నేను.